అయ్యా డిహెచ్ఓ గారు, మరి మీరు ఎంక్వైరీ ఆఫీసర్ గారిని నేను అడుగుతున్నా, నేను వెళ్ళానండి, నేను ఎవరో దూరంలో ఉన్న ఖమ్మంలో ఉన్న వాళ్ళని నువ్వు ఎంక్వైరీ చేయడానికి వెళ్ళిరు మీరు. మరి నీ తోటి ఉద్యోగి, నీ కింద పనిచేసేవాడు, నీ శాఖకు సంబంధించిన వాడు అంటే మీకు మేము ఎల్ఎస్ఏలం అంటే లైవ్ స్టాక్ అసిస్టెంట్, పారావెట్స్ అంటే ఇక మీకు ఎందుకు ఉంటుందండి విలువ? అసలు డాక్టర్లనే మీరు గెస్టెడ్ ఆఫీసర్లనే విలువ ఇవ్వరు అని చెప్పేసి తెలిసింది. మీరేంటో నాకు తెలుసు. షీప్ ఫెడరేషన్లో పనిచేస్తున్నప్పుడు జిల్లా ఆఫీసర్లకు ఫోన్ చేస్తున్నప్పుడు కొంతమంది తమ్ముడు చెప్పమ్మా చెప్పు నానా అని మాట్లాడే డివిహెచ్ఓలు ఎందరో ఉన్నారు. కానీ నీ క్యాడర్ ఏంది, నువ్వేందా ఫోన్ చేసేది? ఏడీని ఫోన్ చేయమన్, డీడీని ఫోన్ చేయమన్, మీ ఎండీని ఫోన్ చేయమన్ అని మాట్లాడే మాటలను మేము విన్నాము. షీప్ ఫెడరేషన్లో చాలామందికి మీరు మీ స్వభావం ఏందో తెలుసు. ఈరోజు మీరు చేసిన తప్పుకు ఎవరితోని ఫోన్లు చేపిస్తున్నారో, ఏ ఏడీలతోని, రిటైర్ అయిన ఏడీలతోని, ఆన్ డ్యూటీలో ఉన్న ఏడీలకు మీరు ఫోన్లు చేసి వాళ్ళతోని ఒక డాక్టర్లతోని ఫోన్లు చేయించి ఈరోజు మాట్లాడదాం, పెద్ద సార్ దగ్గరికి వెళ్దాం, అంతా క్లోజ్ అయిపోతుంది అని వస్తున్నారో తెలుసు. కానీ నేను చేయని తప్పు కంటే నాకు గొంతు లేకుండా ఉంటే, నాకు ఈ టెక్నాలజీ లేకుంటే, నాకు నా వెనకాల నా సంఘం లేకుండా ఉంటే, నాకు తెలిసిన మీడియా లేకుండా ఉంటే ఈరోజు నన్ను సస్పెండ్ చేసి నన్ను ఆగం చేసేటోళ్ళే కదా. ఇదా నేను రాకుంటే, నేను డ్యూటీలో చేరకపోతే వాని ఇల్లు అడ్రస్ కనుక్కొనైనా కూడా పంపించని చెప్పేసి హెడ్ ఆఫీస్లో నుండి ఒకైనా ఆర్డర్లు పాస్ చేస్తుందంట. ఇదా మీరు, నాలాంటి పిల్లలు మీకు లేరా? ఈరోజు నా నడుము బాగలేదు, నా మెడలు బాగలేదు అని పట్టీలు వేసుకొని తిరుగుతున్నారు. మీరు ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఎవరెవరు పెట్టిరు ఏందనేది నాకు తెలియదా? చూడండి, ఈయన మాట్లాడుతుంటాడు, సస్పెండ్ అది మామూలే అని చెప్పేసి ప్రెజర్ వచ్చిందంట. చూడండి, వినండి.
దాంట్లో మీరు రిపోర్ట్ ఎంక్వైరీ చేశారని చెప్పేసి ఉన్నది సార్. అయితే నాకు ఏమి కాల్ కానీ ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు, పిలవలేదు అని ఒకటి తమరిని అడుగుదాం అన్నట్టు ఫోన్ చేశాను సార్.
నేను అంటే ఓన్లీ వాళ్ళని ఎంక్వైరీ చేసేందుకే పోయినాను అంతే.
ఎవరిని సార్?
వాళ్ళు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చినారో
వాళ్ళని ఎంక్వైరీ చేయడానికి వెళ్ళిర్రు, అంత ఆతృతున్నది. కానీ కనీసం డిపార్ట్మెంట్ వాడు అసలు నిజమేనా కాదా, వీడి మూలుగు కూడా వీని మాటలు కూడా విందామనేది మీకు లేకపాయే. చూడండి,
వాళ్ళని ఎంక్వైరీ చేసేందుకే వెళ్ళాను.
మరి అంత మోసగాళ్ళు, సమాజానికి చీడ పురుగులు. వాళ్ళొక హిందువులను ఎట్లా తిడుతున్నారో నేను వినిపిస్తా, వాళ్ళ కొడుకంట వాడు తిడతాడు చూడండి. అట్లాంటి సమాజానికి హిందువులని, ముస్లింలని, క్రైస్తవులని వేధిస్తున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళని ఎంక్వైరీ చేసి ఇదా మీరు, చలో నేను దేనికైనా సిద్ధమే, ఉద్యోగాన్ని వదిలిపెడతా, నేను తప్పు చేసుంటే ఉద్యోగాన్ని వదిలిపెడతా, మీరు సిద్ధమేనా? దీంట్లో నిరూపిస్తే, దీంట్లో పస ఉంటే.
మీకు మీకేమి అంటే ఈ సస్పెన్షన్ పెద్దగా ఏముండేలేండి, రెవెన్యూలో ఎప్పుడు రెగ్యులర్ గా అయితేనే ఉంటారు, బట్ వస్తూనే ఉంటారు.
సార్ సార్ కానీ నేను చేయని దానికి లేదు సార్.
ఓన్లీ వాళ్ళు ఏదో బాగా ప్రెషరైజ్ చేస్తున్నాడు.
అదే అదే చేయని దానికి
రెవెన్యూలు అని అంట, కామన్ అంట, వాళ్ళు ఎవరో ప్రెజరైజ్ చేసిరంట. ఆ ప్రెజరైజ్ చేస్తే నన్ను సస్పెండ్ చేస్తారండి. ఇది న్యాయమైన? ఒక జిల్లా ఆఫీసరు ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చిన ఆయన, 25-30 సంవత్సరాలు ఉద్యోగం చేసిన ఆయన మాట్లాడుతున్న మాట, మాలాంటి వాళ్ళని పురుగులుగా చూసిన వ్యక్తి, పారావెట్స్ అంటే అస్సలు లెక్క ఉండదు, కానీ ఆయనకు అవసరం ఉన్న వాళ్ళని మాత్రము బిడ్డ బిడ్డ అంటున్నాడు. ఆయనకు ఎవరైతే అవసరం ఉంటుందో ఆయన పనికి ఇక సహకరించే వాళ్ళకు మాత్రం సపరేటు గ్రూప్ ఉంటుంది అన్నట్టు, వాట్సాప్ గ్రూపు, నలుగురు ముగ్గురు అంతే స్పెషల్ అది. ఇక ఆ ప్రోగ్రాంలు వేరుంటాయి, అవన్నీ కూడా ఉన్నాయి నా దగ్గర. కానీ మీ జోలికి రాలేదు, మీ ఊసుకు రాలేదు. ఈరోజు ఎవరో నా మీద ఎక్కడో పొలిటికల్గా వస్తే గొంతు కోస్తారండి మీరు? రేపు బోల్డ్ వస్తే రేపు ఎవరైనా మీ మీదనే ఏదైనా పెట్టిస్తాం, గొర్రెలు అమ్ముకున్నాడు బర్రెలు అమ్ముకున్నాడు అంటే సస్పెండ్ చేస్తారండి? మీకొక న్యాయం, నాకొక న్యాయం. కలెక్టర్ నుండి, సిద్దిపేట కలెక్టర్ గారి నుండి వచ్చిన దానికి లేదు, కానీ ఎవడో వాడు పెట్టిండు, అసలు వాడు సొంత కొడుకేనా అది కూడా మీరు కనుక్కోండి. ఇంకా కంప్లైంట్ పెట్టి చూడరు, ఎవరు ప్రెజర్ పెడితే వాడిని సస్పెండ్ చేస్తారు అన్నట్టు. చూడండి, ఇది చట్టం వీళ్ళది.
ఎన్ని తిట్టిర్రు తెలుసా? మరి నన్ను తిట్టిన మాటలు
నేను కూడా పక్కనే పెట్టినాను, పెడితే మళ్ళీ
పక్కన పెట్టిండంట నా ఫైలు. మరి పాపం సార్ చాలా పుణ్యాత్ముడు, పక్కన పెట్టి ఏం చేసిండో చూడండి.
నాకు ఫోన్ చేసి అర్జెంటుగా ఇస్తారా సస్తారా అంటే అప్పటికప్పుడు పోయినాను. ఇక.
హెడ్ ఆఫీస్ నుండి ఫోన్ చేసిరంట, మరి ఎవరో ఫోన్ చేసి ఇస్తావా సస్తావా అన్నారంట. పాపం డివిహెచ్ఓ గారిది తప్పేం లేదండి ఇక్కడ. మరి అయితే చూద్దాం మరి చట్టం ఏం చెప్తుందో. ఇస్తావా సస్తావా అంటే నన్ను సస్పెండ్ చేసేసి రిపోర్ట్ ఇచ్చేసిగా ఈ నా రిపోర్టుని మరి నేనేం చేయలేదు అని అన్నాడు. ఆ 8 పేజీల రిపోర్ట్ ఏదో ఇచ్చిండో, ఆ రిపోర్ట్లో నేను యూట్యూబ్ ఛానల్ ఫేమ్ కోసమంట, వ్యూస్ కోసమంట. నాది చూడండి, ఇప్పుడే చూపిస్తా మీకు. నేను ఎక్కడ యూట్యూబ్ ఛానల్లో అమౌంట్ ఎర్న్ చేసిన అది కూడా నేను మీకు చూపించాల్సిన అవసరం లేదు. అదొక